మహిళల మీద, చిన్నపిల్లల మీద జరిగే అఘాయిత్యాలు, దాడులు, దౌర్జన్యాల గురించి, దొంగతనాలు, హత్యలు, వీటన్నిటి గురించి మాట్లాడుతూ ఉంటాం చాలాసార్లు. కానీ దానికి కారణమైనటువంటి అంశాల గురించి చాలా తక్కువ మంది అసలు వాటి మీద కాన్సన్ట్రేటే చేయరు. సరే, ఎందుకు చేస్తారులే పాలకులే, ఏం తమ్ముళ్ళు రెండు పెగ్గులేస్తే తప్ప అంటుంటే, విచ్చలవిడిగా గంజాయి ఎక్కడ చూసినా దొరుకుతూ ఉంటే, మద్యం మీదనే ప్రభుత్వాలు ఆధారపడి పాలన సాగించే రోజులు దాపురిస్తూ ఉంటే, మరి ఇన్పుట్స్ మద్యం గురించి ఏం మాట్లాడతారు, దాని చుట్టూ జరిగే అఘాయిత్యాల గురించి ఏం మాట్లాడతారు? రాత్రి చూడండి ఎంత దారుణమో. ఏలూరులో ఒక పెళ్ళికి వెళ్ళారట మహిళలు. ఆ వాళ్ళు వెళ్ళే దారిలో దగ్గర ఒక పద పది పదహైదు మంది ఫుల్గా మద్యం తాగుతున్నారట. ఆ మహిళల మీద పడ్డారట ఒక్కసారిగా లాక్కెళ్ళి, ఇంకా చీరలు ఉన్నాయి వాళ్ళ ఒంటి మీద చించి దారుణమట. చూడండి పత్రికలు క్యారీ చేసిన దాని ప్రకారం యథావిధిగా. అయితే ఇక్కడ ఇంకోటి ఏంటి, వాళ్ళందరూ మహిళలు, వాళ్ళ బంధువులు అందరూ వెళ్ళి నేరుగా పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళే పోలీసులు కేసు తీసుకోలేదట. ఎందుకు కేసు తీసుకోలేదు ఏంది అని చెబితే వాళ్ళ టీ ఆ గుంపు అంతా టీడీపీ గుంపు అని చెప్పి పత్రికలు రాసుకుంటూ వస్తూ ఉన్నారు. తర్వాత వాళ్ళు రోడ్డు మీద బైఠాయించారు, పోలీసులు వచ్చారు వాళ్ళ దగ్గరికి, మాట్లాడుతూ ఉన్నారు. ఇంత దారుణం జరిగింది. ఏలూరులో టీడీపీ కార్యకర్తలు రెచ్చిపోయారు, గూండాల్లా ప్రవర్తించారు, మహిళలను లాక్కెళ్ళి నైటీలు చింపివేసి అత్యాచారానికి ప్రయత్నించారు. ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోకపోవడంతో బాధితులంతా రోడ్డుపై బైఠాయించి ఆందోళనకు దిగారు. వివరాల్లోకి వెళ్తే ఏలూరు వన్ టౌన్ మారడాని రంగారావు కాలనీలో అట, మారడాని రంగారావు కాలనీలో ఓ వివాహ కార్యక్రమానికి వెళ్ళిన కొందరు దళిత మహిళల్ని అటుగా వెళ్తున్న పదహైదు మంది టీడీపీ కార్యకర్తలు పూర్తిగా మద్యం దాగి మహిళలపై అసభ్యంగా ప్రవర్తించారు. అడ్డొచ్చిన ఆ మహిళల వారి కుమారులు భర్తలపైన దాడులకు తెగబడ్డారు. సుమారు పది మంది మహిళలను లాక్కెళ్ళి లాక్కెళ్ళి వారు దుస్తులు చింపివేయడంతో పాటు అత్యాచారానికి ప్రయత్నించారని బాధిత మహిళలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. వాళ్ళ వాళ్ళంతా వాళ్ళంతా ఏలూరు వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయగా పోలీసులు పట్టించుకోలేదని వాపోయారు. దీంతో బాధితులు తమ కుటుంబీకులతో కలిసి స్థానిక చిరంజీవి బస్టాండ్ వద్ద రోడ్డుపై బైఠాయించి తమకు న్యాయం చేయాలని ఆందోళన చేపట్టారు. అక్కడకు చేరుకున్న పోలీసులు వారిని శాంతింపజేసేందుకు ప్రయత్నించగా నిందితులను అరెస్టు చేయాలని, తమకు న్యాయం జరిగే వరకు నిరసన ఆపేది లేదంటూ తేల్చి చెప్పారు. అనంతరం ఏలూరు పాత బస్టాండ్ కూడల వద్దకు చేరుకొని తమకు న్యాయం జరగాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. సమాచారం అందుకున్న Eluru two town C I Ashok Kumar బాధితుల నుంచి వివరాలు తెలుసుకునేందుకు ప్రయత్నించారు. అనంతరం బాధితులు అక్కడి నుంచి ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్కి చేరుకొని ఆందోళన చేశారు. టీడీపీ గూండాలను అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారట. పోలీసులు ఇంకేవో సంప్రదింపులు జరుపుతూ ఉన్నారట.
ఆ మద్యం ఎఫెక్ట్ ఏముంటుంది ఇంకా? మద్యం ఎఫెక్ట్ ఇంత ఇంతకుమించి దారుణాలు ఏమైనా జరగచ్చు, ఇంతకుమించి దారుణాలు ఏవైనా జరగచ్చు. ఏం చేస్తాం?